పైరసీలో సినిమాని చూడొచ్చా? నా దృష్టిలో ఒక రొట్ట కమర్షియల్ సినిమా కోసం థియేటర్కి వెళ్ళి వెయ్యి రూపాయల టికెట్ తీసుకొని మూడు గంటల పాటు థియేటర్లో కూర్చొని చూడడమే ఒక టైం వేస్ట్. అది సినిమా థియేటర్ అయినా, iBomma లాంటి ఒక వెబ్సైట్ అయినా. అయితే ఇప్పుడు జరుగుతున్న ఈ iBomma controversy గురించి థర్డ్ డైమెన్షన్ థాట్ ఒకటి ఉంటుంది. అది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రాబ్లం iBomma అనే వెబ్సైట్ కాదు, లేదా పైరసీ చేస్తున్న ఇంకో వెబ్సైట్ కాదు. తీస్తున్న ఒక రొట్ట కమర్షియల్ సినిమా టికెట్ కూడా ఒక సగటు ప్రేక్షకుడికి అందుబాటులో లేకపోవడం. ఇప్పుడు iBomma అనే ఒక వెబ్సైట్ లక్షల మందికి ఒక రాబిన్ హుడ్ లాగా కనిపిస్తుంది. డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి దోచుకొని పేదవాళ్ళకి పంచిపెట్టే ఒక క్యారెక్టర్ లాగా కనిపిస్తుంది. తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన so called star heroes, star producers ఇంకా ఈ విషయాన్ని చూసే యాంగిల్ మార్చుకోకపోతే, ఇంకా టికెట్ ప్రైసెస్ తగ్గించకుండా ప్రేక్షకుల్ని మ్యానిపులేట్ చేయాలనుకుంటే, ఇప్పటికీ కేవలం iBomma అనే ఒక వెబ్సైట్ మాత్రమే వచ్చింది. ఏ నుంచి జెడ్ వరకు ఉన్న ఏబిసిడీల్లో ఏ బొమ్మ అయినా రావచ్చు. మీ అందరికీ అర్థమవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పడవ ఉంది. ఆ పడవలో నలుగురు మేధావులు ప్రయాణం చేస్తున్నారు. కాస్త దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ పడవకి కింద ఒక బొక్క పడింది. పడిన బొక్కలో నుంచి నీళ్లు వస్తున్నాయి. అలా నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఈ నలుగురు మేధావులు కలిసి బకెట్ తో బయటికి వేస్తున్నారు. ఆ బొక్కని క్లోజ్ చేసేస్తే పడవలకి నీళ్లే రాకుండా ఆపొచ్చు కదా అనే ఒక బేసిక్ థాట్ వీళ్ళ మట్టి బుర్రలకి తట్టలేదు. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ గురించి మనం ఎందుకు మాట్లాడుకున్నామో మీకు చెప్తాను. iBomma controversy మీద ఒక ప్రెస్ మీట్ జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ తో పాటు మన సోకాల్డ్ స్టార్ హీరోస్ ఇద్దరు, మన సోకాల్డ్ స్టార్ ప్రొడ్యూసర్స్ ఇద్దరు, ఒక స్టార్ డైరెక్టర్ వెళ్ళాడు. మనం ఇందాక ఎగ్జాంపుల్లో మాట్లాడుకున్న ఆ పడవ సినీ ఇండస్ట్రీ అయితే దానికి పడిన బొక్క పైరసీ. అందులో ప్రయాణిస్తున్న ఆ నలుగురు మేధావులు సినీ ఇండస్ట్రీ నుంచి వెళ్ళిన ఈ ప్రముఖులు. ఆ పడవలో ఉన్న నలుగురు మేధావులు ఆ బొక్కను క్లోజ్ చేయడం అనేసి ఎలాగైతే వచ్చిన నీళ్ళని బకెట్ తో తీసి బయట వేస్తున్నారో, అలాగే అక్కడ ఉన్న వాళ్ళలో ఏ ఒక్కరు కూడా దీనంతటికి మూలం ఏంటి అనే దాని మీద కూడా మాట్లాడట్లేదు. ప్రేక్షకుల్ని మ్యానిపులేట్ చేయడానికి సినిమాలో చెప్తున్న అదే పంచ్ డైలాగ్లు,
ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే.
ఎమోషనల్ డైలాగ్స్,
ప్లీజ్ అండర్స్టాండ్, మాకన్నా కూడా మీరు ఎక్కువ లూజ్ అవుతున్నారు ఈ పైరసీ చేయడం మూలంగా.
మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చుకుంటున్నారు.
ఫ్రీగా వస్తుంది కదా చూస్తున్నామని అనుకుంటున్నారు.
ఇండస్ట్రీ యాంగిల్లో చూస్తే సినిమా ఒక వ్యాపారం. స్టార్ ప్రొడ్యూసర్లకి, స్టార్ హీరోలకి నాదొక సలహా. సినిమా రిలీజ్ ఫంక్షన్లకి, ఆడియో ఫంక్షన్లకి స్టేజ్కి మైక్ పట్టుకున్నప్పుడు సినిమాని ఒక బిజినెస్ అనే యాంగిల్లోనే మాట్లాడండి. అంతేగాని ప్రేక్షకుల కోసం మీరేదో సేవ చేస్తున్నట్టు మాట్లాడొద్దు. మీ మాటల్ని లో ఐక్యూ ఉన్న ఫ్యాన్స్ మెచ్చుకుంటారేమో, కానీ ఒక తెలివైన ప్రేక్షకుడికి ఎంత కామెడీగా అనిపిస్తుందంటే, ఒక బట్టల వ్యాపారం చేసేవాడు ఆ వ్యాపారాన్ని వ్యాపారం అని చెప్పకుండా ప్రజాసేవ అని చెప్పుకుంటే ఎంత కామెడీగా ఉంటుందో, మీరు చేసే బిజినెస్ ని ప్రజాసేవ అని చెప్పుకుంటే అంతే కామెడీగా ఉంటుంది. కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే లేట్ చేయకుండా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.